కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల నియామకాల్లో పైరవీలకు అవినీతికి తావు లేకుండా కేవలం ప్రతిభ ఆధారంగానే ఎంపిక జరుగుతుందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ స్పష్టం చేశారు. హకీంపేటలోని నీసా కేంద్రంలో నిర్వహించినటువంటి రోజ్గార్ మేళాలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నూతనంగా ఎంపికైనటువంటి అభ్యర్థులకు నియామక పత్రాలను అందజేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో యువతకు ఉపాధి కల్పించడమే కాకుండా 2047 నాటికి వికసిత భారత్ లక్ష్యంగా దేశాన్ని ఆర్థిక శక్తిగా తీర్చిదిద్దుతున్నట్లుగా ఆయన తెలిపారు.
నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి యొక్క స్వహస్తాల మీదుగా 18వ రోజ్గార్ మేళా సందర్భంగా దేశంలోని 61,000 మందికి పైగా యువతకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తూ నియామకపు ఉత్తర్వులు ఇస్తున్న గొప్ప రోజు, గొప్ప దినం ఈరోజు. నిన్నే వసంత పంచమి అయిపోయింది. ఇవాళ ఈ యువత కూడా ఇలా కొత్త జీవితం ప్రారంభించారు. అంటే ఇది 2022 నుంచి ప్రారంభించినటువంటి రోజ్గార్ మేళా ఈ రోజు వరకు 18వ రోజ్గార్ మేళాను పూర్తిగా విజయవంతంగా ఇలా పూర్తి చేసుకోవడం జరిగింది. నరేంద్ర మోడీ గారు 10 లక్షల మందికి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఏదైతే మాట ఇచ్చిండ్రో ఆ మాటకు అనుగుణంగా ఇప్పటికే 11 లక్షల మందికి పైగా ఈరోజు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలను ఇలా దేశంలో యువతకు ఇచ్చిన ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇది గతంలో ఎప్పుడు జరగలేదు, నెక్స్ట్ జరుగుతున్నటువంటి జరిగే అవకాశం కూడా లేదు. ఇది నరేంద్ర మోడీ గారి యొక్క గొప్పతనం, కేంద్ర ప్రభుత్వం యొక్క గొప్పతనం. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తూ ప్రతి సంవత్సరం కూడా కేంద్ర ప్రభుత్వంలోని ఖాళీలన్నీ పూర్తి చేస్తూ ఇవాళ ఎక్కడ పైరవీలు లేకుండా, లీకేజీలు లేకుండా, అవినీతికి ఆస్కారం లేకుండా, ఎలాంటి ఆరోపణలు లేకుండా ఇవాళ నిక్కచ్చిగా, నిజాయితీగా, నిబద్ధతతోని మన దేశంలోని యువతకు 11 లక్షల మందికి యువతకు పైగా ఇవాళ ఉద్యోగాలు ఇస్తామంటే ఇవాళ సమాజం ఆలోచించాలి. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం.